యాట పోతుల నీకు అబ్బిస్సా, ఎదురుకోలే నీకు అబ్బిస్సా, నిలువెత్తు బంగారం అబ్బిస్సా, జంపన్న తానాలే అబ్బిస్సా.
కలిసుంటే కలదు సుఖ.
Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో అత్తమ్మ వాళ్ళ ఇంటికి సూరారం అయితే వచ్చాను. సో ఈ రోజు మా ఇంట్లో సమ్మక్క సారలమ్మని అయితే వేస్తున్నాము. సో అది ఇవాళ బ్లాగ్. తెలుసు కదా చుట్కీకి ఇష్టం నన్ను డిస్టర్బ్ చేయడం, అట్లా మధ్యలో మాట్లాడుతుంటే అట్లా అరుస్తుంది, మీరు ఇగ్నోర్ చేయండి. బ్లాగ్ అయితే అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది, సో స్కిప్ చేయకుండా చూడండి. బ్లాగ్ చాలా చాలా బాగుంటుంది. సో మేము ఎలా చేస్తాము మా పద్ధతిలో మా ఇంట్లో సమ్మక్క సారలమ్మ అనేది ఈ video. So please watch it. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా గీతక్క నేనైతే ఫస్ట్ పూజా గదికి వచ్చినాము. ఫస్ట్ ఈ పని చేయాలని చెప్పేసి ఇవన్నీ క్లీనింగ్ చేసి బొట్లు పెట్టి దీపారాధన చేసేసరికి గంట గంటన్నర పడుతుంది ఒక్కరు చేస్తే. అందుకే గీతక్క నేను చెరొక సైడ్ అయితే చేస్తున్నాము. సమ్మక్క తల్లిని పుదించి దేవుడి పటాలన్నీ క్లీన్ చేసి బొట్లు పెట్టి ఇంకా పెద్ద వరకు కూడా అయితే మంచిగా గద్దకి బొట్లు అయితే పెడుతున్నాము. ఒక్కరం అయితే చేయలేము, ఎందుకంటే మస్తు లేట్ అవుతుంది. చేయొచ్చు కానీ చాలా లేట్ అవుతుంది అనమాట. సో చెరొక సైడ్ ఫటాఫట్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే గీతక్క అన్ని దేవుళ్ళ దగ్గర దీపాలు అయితే వెలిగిస్తుంది. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టే. పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వచ్చిన వాళ్ళందరికీ గీతక్క అయితే కాళ్ళకి పసుపు పెడుతుంది. ఇంకా నేనైతే గంధం అండ్ బొట్టు అయితే పెడుతున్నాను. చెరొక పని ఇలా చేసుకుంటూ వెళ్తాను. వంట సెక్షన్ మాత్రం గీతక్కకే అప్పచెప్తాం అనమాట, ఎందుకంటే చాలా మంది ఉంటారు కాబట్టి. అందుకే మనతోని కాదు. ఫస్ట్ అయితే ఇట్లా వచ్చిన వాళ్ళందరికీ పసుపు కుంకుమ పెట్టిన తర్వాత అందరం కలిసి సప్పులతోని పోచమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి బోనం సమర్పించుకొని కంకవనం పట్టుకొని వస్తాము. సో ప్రజెంట్ అదే నడుస్తుంది చూడండి. పోచమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఒడిబియ్యం పోయడానికి అయితే ప్రిపరేషన్స్ అయితే నడుస్తున్నాయి. నేను గీతక్క కంగనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము అందరికి కట్టడానికి. ఇంకా అత్తమ్మ అయితే గజ్జలు కట్టుకుంటుంది. అత్తమ్మకి తెలుసు కదా సమ్మక్క తల్లి ఒంటి మీదకి వస్తుంది అనమాట. రాజవ్వకేమో సారలమ్మ వస్తుంది. రాజవ్వ అంటే బావాల మేనత్త పెద్దమ్మ అనమాట. పెద్దమ్మకి సారలమ్మ ఒంటి మీదకి వస్తుంది అనమాట. అత్తమ్మకి రాజవ్వకి అండ్ కవితక్కకి ముగ్గురికి అయితే ఒడిబియ్యం అయితే పోస్తాము. ఫస్ట్ అయితే అందరం కంకణాలు అయితే కట్టుకుంటున్నాము.
చిన్న
బాగున్నావా? అందరం కంకణాలు కట్టుకున్నాక ఇంకా ఐదుగురు కలిసి ఒడిబియ్యం అయితే కలుపుతున్నారనమాట. ఐదుగురు కలపాలి. సో ఇంకా దాంట్లోనే బియ్యము, పసుపు, నూనె వేసి అయితే ఒడిబియ్యం కలుపుతున్నారు. ఈ ప్రాసెస్ అంతట్లో ఈ డప్పులు మోగుతూనే ఉండాలన్నమాట. సప్పులు కంపల్సరీ. ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి సమ్మక్క సారలమ్మని మా ఇంట్లో అయితే ఒక పెద్ద పండగ లాగానే జరుపుకుంటాం అనమాట. మొక్కు ఉన్నా లేకపోయినా మా ఇంట్లో ఎవ్రీ 2 ఇయర్స్కి ఇదే విధంగా అయితే జరుగుతూ ఉంటుంది. అంటే పెళ్ళిళ్ళు ఎట్లా జరుగుతాయో సేమ్ మా ఇంట్లో ఇది మినీ ఫంక్షన్ లెక్కనే జరుగుతుంది అనమాట. ఎందుకంటే మా ఇంట్లో సమ్మక్క తల్లి మా అత్తమ్మకి వస్తుంది, మా అత్తమ్మ కంటే ముందు నానమ్మకి వచ్చేదంట. సో వెనకటి నుంచి ఇదే ప్రాసెస్లో అయితే అందరం చేసుకుంటూ వస్తున్నాము. సో ప్రజెంట్ ఇప్పుడైతే గీతక్క స్టార్ట్ చేసింది ఒడిబియ్యం పోయడం. ఐదుగురం అయితే పోస్తాము. గీతక్క, రాజుబావ, నేను, బావ అండ్ మామయ్య ఐదుగురం అయితే ఒడిబియ్యం పోసినాము ముగ్గురికి. ఈ ఒడిబియ్యము కొన్ని అయితే మేడారం వెళ్ళినప్పుడు గద్దెల కాడ అప్పేపుతారు, ఇంకొన్ని ఇంట్లో వండుతారు అనమాట తిరుగువారం రోజు. ఇప్పుడు ఒడిబియ్యం పోయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు దేవుళ్ళు అయితే వస్తాయన్నమాట.
సంతోషమేనా?
ఏమి బాధ లేదురా నీ కొల్లరిలా నేను దొరికిన సంధి నీ కలవలేదురా.
ఆ, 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 ఉమ్,
పలికి బొంక వద్దో అబ్బా, ఏమి చెయ్యవద్దో అబ్బా.
ఆ, ఆ.
మన లైఫ్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా ఉంటే ఆ దేవతలని వచ్చినప్పుడు అయితే అడుగుతామన్నమాట. అడిగి దాని ప్రకారం అయితే మేమైతే చేసుకుంటూ వెళ్తాము. దేవతలు రావడం అయిపోయింది, శాంతి కూడా అయిపోయినాయి. ఇప్పుడు it's time to make a జడతా అనమాట. మస్తు టైం తీసుకుంది ఈసారి అయితే.
తల్లిని బాంచను అన్ని బరాబరైనా చూసుకొని చెప్పని ఈ తల్లిని బాంచను ఏం కిరికట్లు పెట్టకు నాకు. కిరికట్లు పెడితే మాత్రం మంచిగా ఉండదు. నువ్వు ఎప్పుడైనా సంతోషంగా ఇచ్చేది ఈ తల్లి. ఈ అన్ని బరాబరే ఉన్నాయి చూసుకో. ఈ అందరు ఉన్నారు, అందరు బరాబరే, అందరు నా కొడుకులు కోడళ్ళు అందరు ఉన్నారు, ఎవ్వరు పోవలే. ఈ
మామయ్య వాళ్ళ అమ్మకి అంటే నానమ్మకి కూడా ఆ సమ్మక్క తల్లి ఒంటి మీదకి వచ్చేదంట. ఎప్పుడు సమ్మక్క తల్లి చేసే కంటే ముందే నానమ్మకి తాతకి ఇద్దరు కలిపి కోడిని అయితే కోసేదంట. ఈసారి కోయలేదు, కోడిని తెప్పించారు కానీ ముందే కోయలేదనమాట. సో ఆ మిస్టేక్ వల్ల కొద్దిగా జడ తీయడం అయితే లేట్ అయింది.
బొట్టు పెట్టినావా?
పెట్టిన తల్లిని బాంచని కాలు
ఇక ఇక చూసుకో ఇక.
పో.
మొక్త మంచిగా సంతోషంగా, లేకపోతే మాత్రం నేను ఎప్పుడు తిప్పలే పెడతాను మమ్మల్ని.
మమ్మల్ని ఎప్పటికి ఇట్లనే చేస్తాను.
ఎందుకో మరి ఇట్లా చేస్తాను మరి.
వచ్చింది, చూసింది, వస్తుంది.
తల్లిని బాంచని, ఈ తల్లి నీ బాంచని, ఈ అందరు ఉన్నారు ఈ తల్లి బాంచని.
ఇస్తుంది చూడు ఇప్పుడు, నాకు డౌట్ లేదు.
అత అమంక దోషం లేకుండా ఈ నిన్ను మేము ఎత్తుకుంటాను, మమ్మల్ని నువ్వు ఎత్తుకో అంతే.
నన్నే తిప్పలు పెడతావు, నన్నే తిప్పలు పెడతావు.
ఆ.
నానమ్మకి తాతకి మొక్కిన తర్వాతనే మేక అయితే జడితిచ్చింది. ఇలాంటివి చూసినప్పుడే సత్యం అంటే గిదే అనిపిస్తుంది. అది
చూసినావా? ఓకేనా?
పొల పెడుతుంది.
ఎక్కడ పెడతావు?
టైం పడుతుంది దాని కదా.
అదే అదే గలీజు
అది
దేవుడు కష్టపడంది ఫలితం
లేటుకి ఇచ్చిందే మంచిది.
అంతే.
ఇయ్యదన్నట్టు.
నిన్న మొన్న అస్సలే కోసుకురాదు నాకు ఎప్పుడు చికెన్ అంటే.
ఇప్పుడు పోయి మా అయ్య మా అవ్వకు మొక్కిన.
నేను అప్పుడే నువ్వు పోతావు అనుకున్నా, తాతకు కోసినావా అని అప్పుడే అడిగిన.
నువ్వు మొన్న పోతా అంటే కోయలే ఎప్పుడు?
కోయలే.
ఇప్పుడే మొక్కేస్తాడు పెట్టేస్తాడు కోడి.
కోయలే.
అయితే నీ మొక్కింది నేను తినా, అయితే ముందే పోయి
ఇప్పుడే మేక జట్టిచ్చింది. ఇంకా వంట ప్రిపరేషన్ బగారా ఐటమ్కి పోతాను. మటన్ కొట్టేలోపు బగారా ఐటమ్.
మాకు మొలవైనప్పుడు
దేవుళ్ళు చేసినప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ కూడా చేయొద్దు, చేతికి అట్లా అవుతుంది అనమాట. యాక్చువల్గా ఎప్పుడైనా కోస్టోళ్ళు మామయ్యకి ఫీవర్ వస్తుంది, చికెన్ తినడు కదా, మళ్ళీ అత్తమ్మకి దేవుడు ఉంది కాబట్టి అట్లా మొక్కి కోసినవి తినదు అనమాట. అందుకే మేము వచ్చినాక కోద్దాం అనుకున్నారు. ఇంకా ఆ ఫ్లోలో అట్లా లేట్ అయిపోయేసరికి ఆ మేక జడ తీయడం కూడా లేట్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఇంకా వంటకి అన్ని ప్రిపేర్ చేస్తున్నాము గీతక్క నేను.
ఆనియన్స్ కోద్దాం కదా,
తెచ్చిడే
ఆగు కోద్దాం ఆగు.
మరి ఇంకెప్పుడు కోస్తారు ఇక?
మధ్యలో మధ్యలో ఇట్లా చెఫ్ వచ్చి చెప్తాడు,
సాయంత్రం వరకు కోసుకుందాం.
మీరు ఉల్లిగడ్డలు ఎట్లా కొడతారంటే
ఆ,
తుక్కు తుక్కు పోయాలి
తుక్కు తుక్కు వేయాలి, అప్పుడే కర్రీ బాగుంటుంది.
ఇప్పుడు తుక్కు తుక్కు కోయకపోతే ఎట్లా కోస్తాను?
మధ్యలో మధ్యలో. ఇలాంటి మా బావ టిప్స్ ఉంటాయి.
అయ్యో,
ఏంటిది
ఒకటి మా అమ్మ ఒకటి పోతారు.
ఇగో నువ్వు అనేది ఈ డబ్బా షేప్లో కట్ చేయాలంటాను కదా?
బాగుందా? బాగుందా?
నువ్వు ఎట్లా కట్ చేసినా కూడా నేను కోసి తిద్దే, నాకు అది కావాలి చోపింగ్ బోర్డ్.
బాగుందా? బాగుందా?
చాపింగ్ బోర్డా?
అక్కకి రెండు
చాపింగ్ బోర్డు ఇంటికాడ ఉన్నది. మరి ఇప్పుడు నిన్న రాగా చెప్పవా?
ఉందా? అదా.
మళ్ళీ వేసుకద్దురుగా.
అంతే ప్లేట్ ప్లేట్దే.
ప్లేట్లా పెట్టి పోతే అయిపోతుంది.
నాకు ఇస్తారంటే జాగ్రత్త అలా తెచ్చే
చుట్టి క్యారెట్ తింటావా? దా ఇస్తుందా. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేముంటది, అందరం కలిసి పని చేస్తుంటే. దాని తర్వాత వాయిస్ని భయపడకుల్లి, ఏదో అట్లా ట్రై చేసిన, నా కొత్త క్రియేటివిటీ కూడా యాడ్ చేసినా కానీ దాని తర్వాత ఏం పాడాలో కూడా అర్థం కాలే. సో ఇక్కడైతే కటింగ్ నడుస్తుంది, వెనకాలైతే మేకని కట్ చేస్తుంటే సీరన్న అయితే చిన్న చిన్న పీసెస్ లెక్క అయితే కట్ చేస్తున్నాడు. తలా ఒక పని అయితే చేసేసుకుంటూ పోతున్నాము. పెద్దవాళ్ళందరం మా పనిలో మేము బిజీగా ఉంటే చిన్నవాళ్ళు కూడా బిజీగా ఉండాలి కదా, అందుకే పాపం వాళ్ళు ఫోన్లు పట్టుకుంటా గేమ్స్ ఆడుకుంటా రీల్స్ చేసుకుంటూ వాళ్ళు బిజీగా ఉన్నారు. సో ఇక్కడ కొత్తిమీర పుదీనా అన్ని కటింగ్ అయితే అయిపోయి బగారా కూడా పొయ్యి మీద వేసేస్తున్నారు. మా ఇంట్లో అందరు చెఫ్లే అనమాట, వంట మనిషి అవసరం లేదు. ఫస్ట్ చెఫ్ నెంబర్ 1 గీతక్క రాజుబాబు అనమాట. మధ్యలో మధ్యలో టేస్టింగ్ కోసం మా బావ వచ్చి ఇది తక్కువైంది అది తక్కువైంది ఇది యాడ్ చేయండి అది యాడ్ చేయండి అని మా బావ చెప్తాడు. ఇంకా నేనైతే ఆ దరిదాపులకు కూడా ఓన్ అనుకోండి, ఎందుకంటే మనకు అంత పెద్ద పెద్ద వంటలు అయితే రావు, ఎప్పుడు చేయలే, రావని కాదు చేస్తే వచ్చు కావచ్చు, కానీ వీళ్ళందరూ ఉన్నాక మన దాకా రాదా పని. మామయ్య అయితే ఇక్కడ మొక్కిన కోడిని అయితే పొతం చేస్తున్నాడు, కట్ చేస్తున్నాడు అనమాట. మా ఇంట్లో పనులు అయితే ఫటాఫట్ అయిపోతాయి.
సో
బగారా కూడా అయిపోయింది, మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. సో ఇంకా అందరు కూర్చొని తినడమే. వంట జోలికి రానన్నావు, ఇక్కడ నువ్వేం వండుతున్నావు అంజలి అని అంటారేమో, నేను నా కోసమే వండుకుంటున్నాను. ఎవ్రీ ఇయర్ అత్తమ్మోళ్ళు సమ్మక్కని గురువారమే చేస్తారు. సో ఆ గురువారం తెలుసు కదా, మనం అయితే నాన్ వెజ్ తినము, ఫాస్టింగ్ కాబట్టి నా కోసం అయితే పొటాటో ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా అందరూ అయితే కూర్చొని తింటున్నారు. సో నా కోసం నేనే వండుకోవాలి కదా. సో ఆ పెద్ద పెద్ద వంటలు అంటే చేయలేము, ఇలాంటి చిన్న చిన్న వంటలైనా చేయాలి కదా. So bagara rice and mutton curry ready, అందరు కూర్చొని తింటున్నారు. ఓకే,
అందుకే నేను అన్ని చదువుకునే తింటాను.
చికెన్ కర్రీ ఫ్రై అయ్యకుండా సూప్ చేయమన్నందుకు మస్తు కారం వేసింది ఫ్రెండ్స్ మా అత్తమ్మ, తినద్దని.
ఈ అత్తమ్మ
గీత అత్తమ్మ
అండమని అంటారు, అంటే ఏదో ఒక్క పక్క పెడతారు.
అత్తమ్మ వీడియో ఇస్తాను అని
అందుకే సేఫ్గా నా లెక్క తప్పించుకోవాలి.
ఎట్లున్నది?
ఎప్పుడు ఇలా కామెడీ వార్ మా ఇంట్లో నడుస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ గీతకైతే మటన్ పచ్చడి పెడుతుంది. ఎవ్రీ ఇయర్ సమ్మక్కని చేసిన రోజు మటన్ పచ్చడి కొద్దిగా అయినా పెడతాం అనమాట. రెసిపీ ఆల్రెడీ షూట్ చేశాను, షార్ట్ వీడియోలో పెడతాను రేపు. టైం వచ్చేసి 7:55, 8 అవుతుంది. గీతక్క ఇప్పుడే
పచ్చడి కంప్లీట్ చేసుకొని కూర్చుంది.
మా మటన్ పచ్చడి కంప్లీట్ చేసుకొచ్చింది. ఆల్రెడీ రెసిపీ షూట్ చేసిన, అది షార్ట్ వీడియోస్లో పెడతాను. అందరైతే మధ్యాహ్నం తినేసరికి 4 అట్లా అయింది. ఇంకా నైట్ ఎవరు తినలే. నేనైతే ఆల్రెడీ ఈరోజు థర్స్డే ఫాస్టింగ్ కాబట్టి అప్పుడే కంప్లీట్ చేసుకున్నా.
ఎందుకు?
అందరం ఇక్కడ కూర్చొని ముచ్చట్లు వేస్తున్నాం, గాసిప్స్ నడుస్తున్నాయి అంతే. వీడియో ఎక్కడ వరకు రికార్డ్ చేసినా కూడా గుర్తులేదు. సో అదనమాట బ్లాగ్. మ్యాక్సిమం ఇక్కడికే ఎండ్ అవుతుంది. గీతాకే మన రీల్స్ చేసేది ఉందా? రీల్స్ చేద్దామంటే చేస్తలేదు ఫ్రెండ్స్.
చేద్దాం.
గీతక్క నేను చేసిన ఎందుకో మరి ఇన్స్టాగ్రామ్లో 1 మిలియన్ దాటితే. ఆల్రెడీ ఈ వీడియో 10 days back they, నేనే కొంచెం లేట్గా అప్లోడ్ చేసిన. కానీ డ్యాన్స్ వీడియోలు మాత్రం ఆ రోజే ఇంకా తెల్లారే అప్లోడ్ చేసిన. మీరు అందరు చూసిళ్ళు, యాజ్ యూజువల్ నేను అన్నట్టే మీరు అందరు సూపర్ సపోర్ట్ చేసిళ్ళు. ఒక వీడియో అయితే 1.5 lakhs యూట్యూబ్లో పోయింది, ఇంకొన్ని వీడియోస్ అయితే ఇన్స్టాగ్రామ్లో 5 lakhs పైన పోయింది అనమాట. మంచి రీచ్ వచ్చింది ఇన్స్టాగ్రామ్లో ఈ సాంగ్ అయితే.
చాలా మంది సెలబ్రిటీస్ కూడా వీడియోస్కి లైక్ కొట్టారు. జానులిరి, మాధురి రాథోడ్ అంటే రాత్రి రాత్రిలో సాంగ్ యాక్ట్రెస్, ఇంకా సాంగ్ కొరియోగ్రాఫర్ మస్తు మంది లైక్ కొట్టి కమెంట్ చేసిళ్ళు. మస్తు హ్యాపీగా అనిపించింది. సో ఈవెంట్ ఏదైనా మేమైతే కంపల్సరీ డీజే బాక్స్ పెట్టుకుంటాం, డాన్స్లు అయితే చేస్తాం యాజ్ యూజువల్. నాకు తెలిసి ఈ శారీ మీద డాన్స్లు రీల్స్ అన్నీ చూసిళ్ళు, చూడకపోతే యూట్యూబ్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా చెక్అవుట్ చేయండి, అన్నీ ఉంటాయి. ఎందుకు షార్ట్స్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి అని అంటున్నానంటే డైరెక్ట్ సాంగ్తోని ఈ లాంగ్ వీడియోలో పెడితే కాపీ రైట్ పడుతుంది కాబట్టి తెలిసిందే కదా. సో అందుకే షార్ట్స్లో వెళ్ళి చూడండి. సో ఇట్లా అయితే మా ఇంట్లో సమ్మక్క సారలమ్మని అయితే సక్సెస్ఫుల్గా హ్యాపీగా అయితే అందరం కలిసి చేసుకున్నాము. షార్ట్ వీడియోస్తో కంపేర్ చేస్తే లాంగ్ వీడియోస్ ఎడిట్ చేయడం కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కొంచెం కష్టం కూడా. అయినా కానీ ఎందుకు పోస్ట్ చేస్తాను తెలుసా, వ్యూస్ అనేది సెకండరీ, కాకపోతే నాకు మెమొరీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇయర్ మేడారానికి ఈ వీడియో చూసుకున్నాను అనుకో మంచి హ్యాపీ అనిపిస్తుంది అన్నట్టు. సో యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం, వ్యూస్, డబ్బులు ఇవన్నిటికంటే ఒక మెమొరీ కూడా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, లాస్ట్ లాస్ట్.
సో ఈ సాంగ్కే 1.5 lakhs వచ్చింది యూట్యూబ్లో. Thank you so much everyone. చలో ఇంకా వీడియో లాస్ట్ వరకు చూసిల్లు కదా, నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. See you soon in the next video. Tata, bye bye.